మీరు అడ్డం రాకండి.
సార్ మీరు అడ్డం.
సార్ మాట్లాడు.
భయ్యా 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 ప్లీజ్.
లాక్కండి, మీకెందుకు లాగుతుంది? ఆగండి మీరు.
ఆగండి ఏంటి భయ్యా, మీదకి వస్తుంది.
ఆగండి ఆగండి ఆగండి.
మాకు తెలియదు అండి, వాళ్ళ మీద ఎందుకు పోతాం మేము, మాకు తెలియదు. మమ్మల్ని డిస్టర్బ్ చేస్తాం మీరు.
Side side.
ఈ పాత్ క్లియర్ అవ్వాలి, మీరు పక్కన ఉండండి ప్లీజ్. పక్కన ఉండండి, పక్కన ప్లీజ్, పక్కన పక్కన. అమ్మా అమ్మా, నీకు చెప్పింది ఇందాక కూడా చెప్పాను, నువ్వు అడ్డు వస్తే కాదు. లేదు లేకండి, పక్కన ఉండండి. అమ్మా అమ్మా అమ్మా, ఎదురు నువ్వు పక్క ఎదురు పక్క తప్పమ్మా. అమ్మా మీరే మీకు చెప్పానా ముందు పక్క జరుగుమ్మా.
అన్న, నీ కెమెరా వస్తుంది, కొద్దిగా వెనక పెట్టన్నా. ఏ వెహికల్ సార్?
ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశానికి విచ్చేసిన తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థులందరూ ఎమ్మెల్యేలకి, జనసేన ఎమ్మెల్యేలకి, భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలకి మనస్ఫూర్తిగా మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ నా హృదయపూర్వక స్వాగతం తెలియజేసుకుంటున్నాను. వేదిక పైనున్న తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షులు, మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ అచ్చెన్నాయుడు గారికి, భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు.
తాడేపల్లిగూడెం సభలో నేను చెప్పినట్టుగా ఒక దార్శనికులు, 4 దశాబ్దాల సుదీర్ఘ అనుభవం, ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్న తెలుగుదేశం జాతీయ పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారం. గత దశాబ్ద కాలంలో రాష్ట్ర విభజన జరిగినప్పటి నుంచి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నలిగిపోయారు, నలిగిపోతున్నారు. గత 5 సంవత్సరాలుగా మరి రాష్ట్రంలో ఉన్న విపత్కర పరిస్థితులు తెలుసు. మనందరం సమిష్టిగా పోరాటం చేసి కలిసికట్టుగా ఉండి అద్భుతమైన మెజారిటీలతోటి 164 శాసన స్థానాలని ఎన్డీఏ కూటమి దక్కించుకుంది. అద్భుతమైన విజయం. 21 పార్లమెంట్ సభ్యుల్ని మన సెంట్రల్ హాల్లో కూడా మాట్లాడుతూ ఉంటే అందరికీ ఆంధ్రప్రదేశ్ విజయం తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీతో కూడిన ఎన్డీఏ కూటమి విజయం దేశం మొత్తం చాలా ఒక స్ఫూర్తినిచ్చింది. ప్రతి ఒక్కరి విజయాన్ని వారి వారి రాష్ట్రాల్లో ఎలా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఒక్క ఓటు చీలకుండా అలయన్స్ అంటే ఎలా ఉండాలి అనేది మన ఆంధ్ర ప్రాంత ప్రజలు, మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మనందరం కలిసి కట్టుగా చూపించాం. 2021 మార్చి 14న ఇప్పటం సభలో నేను ఒకటే తెలియజేసుకున్నాను, ఆ ప్రభుత్వ వ్యతిరేక ఓటుని చీలనివ్వను. ఆ మాట మీద ఉన్నాం, ఆ మాట మీద